నమస్కారం, Tradtional ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ కాలీఫ్లవర్ బఠానీ కర్రీ చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. కాలీఫ్లవర్ బఠానీ కర్రీకి కావాల్సిన పదార్థాలు: కాలీఫ్లవర్, బఠానీ, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పోపు దినుసులు, గరం మసాలా, ధనియాల పొడి, కారం, ఉప్పు, పసుపు, నూనె, టమాటాలు. తయారు చేసుకునే విధానం: ముందుగా కూరగాయలు కట్ చేసుకుందాం. ఇప్పుడు కాలీఫ్లవర్ కట్ చేసుకుందాం. కాలీఫ్లవర్ కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయిపోయింది. కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఈ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు టమాటా కట్ చేసుకుందాం. టమాటాలు కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. పోపుకు సరిపడా నూనె వేసుకుందాం. ముందుగా పోపు దినుసులు వేసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందాం. ముందుగా శుభ్రం చేసుకున్న బఠానీలు ఇందులో వేసేసుకుందాం. అలాగే కాలీఫ్లవర్ కూడా ఇందులో వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే కాస్తంత ఉప్పు వేసుకుందాం. దీన్ని బాగా వేగనిద్దాం.
ఇవి బాగా ఉడికాయండి. ఇందులో కొద్దిగా కారం వేసుకుందాం. ఇందులోని కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. అలాగే కాస్తంత గరం మసాలా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటే సరిపోద్ది. ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకొని కారం, గరం మసాలా, ధనియాల పొడి మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలుపుకుందాం. కాలీఫ్లవర్ బఠానీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. కాలీఫ్లవర్ ఇంకా బఠానీ మసాలా పెట్టుకోవడమే కాకుండా ఇలా ఉట్టిగా కూడా వండుకోండి, చాలా బాగుంది. ఇది రైస్లోకి లేకపోతే చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నమస్కారం.